పోలిపాడ్యమి రోజున చేయవలసినటువంటి విధి విధానం ఏమిటి, పూజాధికాలు ఏ విధంగా చేసుకోవాలి అంటే, ఈ రోజున కూడా మార్గశిర మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష పాడ్యమినే మనము పోలిపాడ్యమి అంటాము. ఈ రోజును కూడా ఈ నెల రోజులు ఏ విధంగా అయితే స్నానం చేశామో తెల్లవారుజామున గంగని కావేరీని తలుచుకుంటాం కదా మనము. అంటే కావేరీ నదిని కూడా ఎందుకు తలుచుకోవాలి అంటే పెద్దలు చెప్పేటటువంటి మాట ఏమిటి అంటే, ఈ గంగ ఎంతో పవిత్రమైనటువంటిది. ఆ గంగాదేవి వెళ్ళి పరమేశ్వరుడి దగ్గర అడిగిందట, అయ్యా ఈశ్వరా, అందరూ వచ్చి వాళ్ళ పాపాలన్నీ కూడా నాలో పెడుతున్నారయ్యా, దీన్ని నేను ఎంతవరకు మొయ్యాలి అని అంటే, అప్పుడు పరమేశ్వరుడు గంగకు చెప్పినటువంటి మాట ఏమిటయ్యా అంటే, నువ్వు కూడా వెళ్ళి ఈ కావేరీలో నెల రోజులు ఉంటావు అని చెప్పి చెప్పడం జరిగిందట. అందుకని ఈ కావేరీలో గనక ఈ నెల రోజుల పాటు స్నానం చేసినట్లయితే, ఈ నెల రోజులు ఒక్కరోజు చేసినా కానీ కుదిరితే నెల రోజులు వీలైనన్ని సార్లు చేయటం మంచిదే. ఆ గంగా స్నానంతో పాటుగా కావేరీ స్నానం కూడా ఫలితం ఉంటుంది అని చెప్తూ ఉంటారు. సరే, మనకు కుదిరినంత వరకు ఏదైనా కుదిరితే ఏదైనా నదికి వెళ్ళి స్నానం చేయటము, లేని పక్షంలో ఇంట్లోనే ఆ గంగని కావేరీని తలుచుకుంటూ చక్కగా తెల్లవారుజామున ఇంట్లో స్నానం చేసి.